హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ మధ్య డ్యూటీలో కొంచెం బిజీగా ఉన్నానండి, వీడియోలు చేయలేకపోతున్నాను. ఇంతకుముందు నేను ఒక నలుగురు ఐదుగురికి మజ్జిగను సాయం చేస్తే నన్ను చూసి ఇన్స్పైర్ అయినటువంటి నల్లబండిగూడెం గ్రామవాసి సూర్యనారాయణ గారండి, వాళ్ళ మిల్క్ సెంటర్ అంట అక్కడ. నేను కూడా మిస్ సార్, మేము కూడా ఒక 10 మందికి సాయం చేస్తానని చెప్పి ఫస్ట్ అక్కడ చెక్ పోస్ట్లో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆ మజ్జిగని ఇవ్వడం జరిగింది. ఎండలో డ్యూటీ చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా వారి మజ్జిగ దానం చేశారండి అందరికీ. అక్కడ నేను కూడా బకెట్ పట్టుకుపోయి అందరికీ ఇస్తున్నానండి. వారికి మా పోలీసు యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా మీ యొక్క ఏరియాలో ఉన్నటువంటి వారికి, పేదవారికి కూడా సాయం చేయండి. ఇలాంటి సహాయం అనేది చేయటం అనేది అందరికి రాదండి. మీరు కూడా కనీసం బాధ్యతగా వ్యవహరించి కడు బీద స్థితిలో ఉంటారు కదా, వాళ్ళకు కూడా సాయం చేయండి. ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడండి పక్కగా. ఇక్కడ ఫస్ట్ మొదటగా పోలీసు వారికి మజ్జిగ ఇచ్చానండి. ఆ తర్వాత అందరూ పోలీసు యంత్రాంగం అంతా ఖుషిగా ఉన్నారండి. అక్కడ ఎండలో డ్యూటీ చేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఆ మజ్జిగ తాగడం వల్ల. ఆ తర్వాత మరి రోడ్డు మీదకి వెళ్తున్నానండి. రోడ్డు మీద కూడా మరి అక్కడ మిలిటరీ ఆఫీసర్ గారు ఎండలో ఉన్నారు, వారికి కూడా మరి మజ్జిగ అందించడం జరిగింది. మీరు కూడా మీ ఏరియాలో కొద్దిగా పేదవాళ్ళు ఉంటారండి, వాళ్ళకి సాయం చేయండి. ఏదో మనకు తోచిన దాంట్లోనే కొద్దిగా సాయం చేయండి. ఆ దేవుడు కూడా మిమ్మల్ని చల్లగా చూస్తాడు. అందరూ కూడా సాయం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా ఆ దేవుడు చల్లగా చూస్తాడండి. అక్కడ ఒక బ్రదర్ బండి మిలిటరీ ఆఫీసర్ డ్యూటీలో ఉన్నారు ఎండలో, వారికి కూడా ఇచ్చానండి మంచిగా. వారు చిరునవ్వుతో నన్ను పలకరించడం జరిగింది. Thank you sir అని చెప్పడం జరిగింది. అట్లాగే అక్కడ ఒక బ్రదర్ బైక్ మీద వస్తున్నాడండి, సైడ్ ఆపని చెప్పిన బ్రదర్కి మజ్జిగ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషపడ్డాడు. పోలీసు ఆపటం ఏంది, నాకు మజ్జిగ ఇవ్వటం ఏంది అని చెప్పి చాలా సంతోషపడ్డాడు ఆ తమ్ముడు. ఆ తమ్ముడు యొక్క ఆనందం వెలకట్టలేనిది.
తర్వాత ఎండ బాగుంది, తమ్ముడు హెల్మెట్ పెట్టుకొని చెప్తున్నాను వాళ్ళు కూడా. మీరు కూడా మీ ఏరియాలో పేదవాళ్ళు ఉంటారండి, ఎక్కడైనా ఉంటారు పేదవాళ్ళు అనేది. వారికి ఏం లేదో నీళ్ళు ఇవ్వండి సమయానికి, మజ్జిగ ఉంటే మజ్జిగ ఇవ్వండి. ఒకవేళ అన్నం ఉందంటే అన్నదానం కూడా చేయండి. వీటిని అనేవి చేయడం వల్ల మనకు పుణ్యం వస్తుందండి. ఎప్పుడైనా పేదవాళ్ళకి సాయం చేస్తే ఆ పైన ఉన్నటువంటి దేవుడు మనకి చల్లగా చూస్తాడండి. మన పిల్లలు కూడా మంచిగా చల్లగా చూస్తాడు. నేను మజ్జిగ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా "Thank you sir, thank you sir" అని చెప్తారండి. వాళ్ళు ఆనందం వెలకట్టలేనిది. ఎండకి ప్రయాణం చేస్తున్నటువంటి అందరూ కూడా, బైక్ మీద ప్రయాణం చేస్తున్న అందరూ కూడా హెల్మెట్ ధరించండి. చిన్నపిల్లలు ఫ్యామిలీతో జర్నీ చేయవలసి వస్తే ఉదయం కానీ సాయంత్రం కానీ జర్నీ చేయండి ప్లీజ్, దయచేసి. ప్రస్తుతం ఎండ 42 డిగ్రీలు ఉందండి. ఎన్ని నీళ్ళు తాగినా కూడా, మజ్జిగ తాగినా కూడా బాడీ ఆవిరైపోతుందండి ఎండకి. మా మిత్రులు ఒకసారి కాదు, రెండు సార్లు మిగతా మజ్జిగ కూడా తాగడం జరుగుతుందండి. కొద్దిగా పోయాను, కొద్దిగా పోయానని పోయించుకుంటారండి అక్కడ. అంతా ఆ సూర్యనారాయణ గారి వల్ల, దయ వల్ల ఈరోజు అక్కడ మజ్జిగ అందివ్వడం జరిగింది ఇక్కడ. వారిని, వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలి.